నిమిషి వెల్కమ్ టు లేడీ షోయిస్ ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ షాప్ నుండి ఈ వీడియో అయితే షేర్ చేసినాము స్పెషల్లీ ఆషాఢం ఆఫర్స్గా ఫ్యాబ్రిక్స్ అయితే సేల్ పెట్టారు సో ఆఫర్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము ఈ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి దట్టు కస్టమైజేషన్కి సూపర్ ఫ్యాబ్రిక్స్ అండ్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి అసలు మిస్ అవ్వద్దు కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము ఏమాత్రం లేట్ చేయకుండా చెయ్యలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం హాయ్ అండి అందరికి నమస్తే అందరూ బాగుండాలి అందరూ మనం మన షాప్ వచ్చేసి శ్రీ ధనలక్ష్మి క్లాత్ అండ్ మెటీరియల్ అండి విజయవాడ ప్రసాదం పాటు కూల్ రోడ్ లో ఉంటుంది మా వ్యాపార సహకరించిన మా కస్టమర్ దేవుడు ధన్యవాదాలు అండి అలాగే మన షాప్ లోకి వచ్చిన ఇవి లేటెస్ట్ కలెక్షన్ అండి ఈ జాకెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్సీ లైన్ వస్తుందండి ఇలా సీక్వెన్సీ వస్తుందండి సన్నగా సీక్వెన్సీ వస్తుంది ఇది శారీ పర్పస్ కానీ డ్రెస్ పర్పస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు బ్లౌజు కూడా చాలా బాగుంటుందండి ఓన్లీ ఇప్పుడు ఆషాడన్ సేల్ సందర్భంగా వన్ ఫిఫ్టీ రూపీస్ కె ఇస్తున్నామండి ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ అబౌవ్ అమ్మా మన షాప్ లో ఇప్పుడు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇవి శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి జాకెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్సీ లైన్ వస్తుంది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి దీంట్లో అవైలబుల్ గా ఈ టూ కలర్సే ఉన్నాయండి మన దగ్గర నెక్స్ట్ కలర్ అండి ఇది ఒక మీటర్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి ఈ టూ కలర్స్ ఏ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి ఇందాక చూపించింది డిజైన్ లో ఇది కూడా ఆల్ ఓవర్ మొత్తం ఇలా పెయింట్ డిజైన్ లాగా వస్తుంది అలాగే సీక్వెన్స్ లైన్ కూడా వస్తుందండి ఆల్ ఓవర్ కూడా మొత్తం డిజైన్ ఉంటుంది ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మేటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి దీంట్లో నెక్స్ట్ కలర్ అండి ఇది కూడా చాలా బాగుంటాయండి డ్రెస్ పర్పస్ కూడా బాగుంటుంది శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి ఆషాఢం ధమాకా నెక్స్ట్ కలర్ అండి ఇది మన వీడియోలో ఏ కలర్స్ అయితే చూపించామో ఏ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చి నూట యాభై రూపాయలు మాత్రమేనండి ఇది ఒక కలర్ ఉందండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది సీక్వెన్స్ లైన్ కూడా వస్తుందండి అక్కడక్కడ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ ఉంటుంది సీక్వెన్స్ లైన్ ఉంటుందండి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ వచ్చేసి మల్టీ కలర్ లాగా ఉంటుందండి చాలా బాగుంటుంది నూట యాభై రూపాయలు అండి బ్లౌజులు కూడా చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా ఆఫర్ రేట్ అండి ఆషాఢం ధమాకా ఆఫర్ అండి నూట యాభై రూపాయలండి మన వీడియోలో ఏ కలర్స్ చూపించామో ఆ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి నెక్స్ట్ కలర్ అండి ఇది కూడా మీటర్ కాస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ మల్టీ కలర్ లో త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి ఓన్లీ మీటర్ కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ చార్జ్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి కొరీర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి ఇది ఆర్గానిజా టైప్ లో ఉంటుందండి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మగ్గం వర్క్ లాగా ఉంటుందండి చూడండి ఫ్లవర్ ఎంత నీట్ గా ఉందో ఇది కూడా శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి బ్లౌజు కూడా చాలా బాగుంటుంది ఇది వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి ఇది ఇది టూ సైడ్ బోర్డర్ ఉంటుందండి ఓవర్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది గోల్డ్ థ్రెడ్ వర్క్ లాగా ఉంటుందండి ఇది టూ సైడ్ వస్తుందండి ఇది చున్నీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి శారీ పర్పస్ చున్నీ పర్పస్ డ్రెస్ కానీ దేని కానీ యూజ్ చేసుకోవచ్చు ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి చాలా ఓన్లీ వన్ ట్వంటీ అండి ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి ఇది కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది ఓన్లీ మీటర్ కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి ఇది రాధాకృష్ణ డిజైన్ వస్తుందండి ఫ్లవర్ డిజైన్ వస్తుంది శాడింగ్ క్లాత్ లాగా ఉంటుందండి ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ మీటర్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి రాధాకృష్ణ డిజైన్ వస్తుంది డోర్ కటర్స్ కూడా బాగా యూజ్ చేసుకుంటారండి దేవుడి మందిరం దగ్గర ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి కాటన్ ఫ్యాబ్రిక్ ఇది మీటర్ కాస్ట్ వంద రూపాయలు మాత్రమేనండి హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి ఇది చాలా పెద్ద పన్ను వస్తుంది సిక్స్టీ పన్నా వస్తుందండి ఓన్లీ మీటర్ కాస్ట్ అరవై రూపాయలు మాత్రమేనండి వంద రూపాయలండి సారీ మీటర్ కాస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇది బేబీ కాటన్ వస్తుందండి ఇలా స్టిక్కర్ డిజైన్ లాగా ఉంటుంది బేబీ కాటన్ అండి మీటర్ కాస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఇది చికెన్ కారీ నెట్ అంటారండి గోల్డ్ వర్క్ వస్తుంది అక్కడక్కడ కొందరం పోస్ వర్క్ కూడా ఉంటుందండి ఫ్లవర్ లాగా ఉంటుంది బ్లౌజ్ లాంటికి చాలా యూజ్ చేస్తున్నారు అండి ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అయిపోయింది మన దగ్గర ఇది సెకండ్ టైం తీసుకురావడం జరిగిందండి గోల్డ్ అండి కలర్ కొంచెం డిమ్ గా ఉంటుంది బిస్కెట్ కలర్ గోల్డ్ వర్క్ వస్తుందండి ఇది కూడా కొందరు వస్తాయి చికెన్ కారీ వర్క్ లాగా ఉంటుందండి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ అండి ఇది క్రష్ టైప్ వస్తుందండి చాలా తక్కువ మీటర్లు ఉంది ఐదు ఆరు మీటర్లే ఉందండి టూ సైడ్ బార్డర్ వస్తుందండి క్రష్ డిజైన్ అండి క్రష్ లాగా ఉంటుంది క్లాత్ కూడా అక్కడక్కడ సీక్వెన్సీ కూడా ఉంటుందండి ఫ్లవర్ లాగా ఉంటుంది ఇది టూ సైడ్ బోర్డర్ వస్తుంది మీటర్ కాస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది సింగల్ కలర్ ఉందండి ఇది జార్జిట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇలా సీక్వెన్సీ వస్తుంది ఇది కూడా గాగ్రా ఘాటు బాగుంటుందండి దుప్పటా కూడా ఇచ్చేసుకోవచ్చు అండి వన్ ట్వంటీ రూపీస్ అండి సీక్వెన్సీ వస్తుంది టూ సైడ్ బార్డర్ లాగా ఉంటుందండి ఇది కూడా పెద్ద పన్న వస్తుంది ఓన్లీ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ అండి నెక్స్ట్ డిజైన్ అండి ఇది లైన్స్ డిజైన్ లాగా ఉంటుంది జాకెట్ మీద ఇలా రెబ్బన్ వర్క్ లాగా కూడా ఉంటుందండి లేస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది దుప్పటాకి గానీ లేసు కానీ యూజ్ చేసుకోవచ్చు అండి బ్లౌజు కూడా చాలా బాగుంటుంది బ్లూ కలర్ అండి ఇది ఇది కూడా అంతేనండి వన్ ట్వంటీ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందండి చూడండి సీక్వెన్సీ లైన్ వస్తుంది గళ్ళు లాగా ఉంటుందండి ఇది ఫ్లవర్ డిజైన్ కూడా ఉంటుందండి ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది చెక్స్ డిజైన్ లాగా ఉంటుందండి సీక్వెన్సీ లైన్ లాగా ఉంటుంది చెక్స్ లోనే సీక్వెన్సీ లైన్ కూడా వస్తుందండి ఓన్లీ మీటర్ కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ మాత్రమేనండి ఇవన్నీ కూడా లిమిటెడ్ సాగండి ఆషాడమాఖా సేల్ అండి ఇది నెక్స్ట్ కలర్ అండి ఇది ఓన్లీ వన్ ట్వంటీ అండి మీటర్ కాస్ట్ ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి నెక్స్ట్ అండి ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ బోర్డర్ వస్తుందండి బోర్డర్ చూడండి హెవీగా ఉంటుంది చాలా హెవీగా ఉంటుందండి డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ వస్తుందండి ఫ్లవర్ డిజైన్ వస్తుంది కింద బార్డర్ కూడా హెవీగా ఉంటుందండి ఎన్ని కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయండి మీటరు ఇప్పుడు మనం టూ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి నెక్స్ట్ కలర్ అండి ఇది కూడా కింద హెవీ బోర్డర్ వస్తుందండి అక్కడక్కడ కూడా ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది సీక్వెన్సీ లైన్ వస్తుందండి ఓన్లీ మీటర్ కాస్ట్ రెండు వందల రూపాయలు మాత్రమే అండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ అండి ఎక్కడికైనా కొరియర్ చేయబడి అండి కొరియర్ చేసి ఎక్స్ట్రా అండి నెక్స్ట్ అండి లాంగ్ ఫ్రాక్ కార్ట్కి అయితే చాలా పార్టీ వేర్ ఫంక్షన్లు ఫ్రాక్లు కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ ఓన్లీ రెండు వందల రూపాయలు మాత్రమేనండి మీరు కంపేర్ చేసుకోండి మన షాప్లో రేటు ఎక్కడ కూడా ఇవ్వడం జరగదండి మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయండి రేట్లు ఓన్లీ టూ హండ్రెడ్ అండి నెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి ఇది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇది రోజు ఫ్లవర్ వస్తుందండి కింద ఫైవ్ స్టెప్స్ వస్తాయి రోజు ఫ్లవర్ అండి ఇలా అక్కడక్కడ స్టోన్ వర్క్ వస్తుందండి పోస్ వర్క్ లాగా ఉంటుంది ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుందండి ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి లోపల కలర్ మ్యాచింగ్ శాటర్ వేస్తే కనుక లాంగ్ ఫ్రాక్ కి ఇప్పుడు బేబీ అండ్ మదర్ టైప్ లో బాగా ఉంటుందండి ఓన్లీ మీటర్ కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి దాంట్లో అవైలబుల్ గా ఉన్న కలర్స్ అండి ఈ త్రీ కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల రూపాయలు అండి ఇది జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద జిగ్జాగ్ డిజైన్ వస్తుంది ఓన్లీ మీటర్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి ఇది కూడా జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి నెట్ ఫ్యాబ్రిక్ అండి ఓన్లీ మీటర్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది గ్లెటర్ వర్క్ వస్తుందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద గ్లెటర్ లాగా ఉంటుంది పెయింట్ డిజైన్ లాగా ఉంటుందండి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఇది సింగిల్ కలరే ఉందండి మన దగ్గర ఈ మెన్స్ వేర్ అండి కొత్త టైప్ లో ఉంటాయి ఇలా బటన్స్ వస్తాయండి అండి ఫోర్ బటన్స్ వస్తాయి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇలా హ్యాండ్స్ దగ్గర కూడా బటన్ వస్తుందండి షార్ట్ లెంత్ వస్తుంది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి జెంట్స్ వేర్ జెంట్స్ అండి కాటన్ కుర్తా అండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి వాళ్ళు మన క్లాత్ కూడా రాదండి టూ హండ్రెడ్ రూపీస్కి మనం అలాగే స్టిచ్చింగ్ చేసిందే మీకు టూ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది హ్యాండ్స్ దిగడం కూడా అడ్జస్ట్మెంట్ కోసం టూ బటన్స్ ఇచ్చారండి చాలా బాగుంటుందండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చెప్తే కనుక ఉంది లేని చెప్తామండి అవైలబుల్గా ఉంటే కనుక ఇవ్వడం జరిగింది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి కాటన్ ఫ్యాబ్రిక్ జెన్సీ అండి కొత్త ఒక్కటేనండి సింగల్ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి కాటన్ అండి మన దగ్గర ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మనకి ఏ సైజు కావాలంటే ఎల్లు కావాలంటే ఎల్లు ఏము కావాలంటే ఏమో ఏ సైజు కావాలంటే ఆ సైజు మీరు మెన్షన్ చేస్తే కనుక అవైలబుల్గా ఉంటే కనుక మనీది ఎదురు కానీ లేకపోతే లేదండి సైజు కూడా మీకు మెజర్మెంట్ కూడా కావాలంటే కొంచెం చెప్పడం జరుగుద్ది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి ఆషాఢం ఆఫర్ అండి కుర్తా ఒకటే వస్తుందండి సింగల్ కుర్తా వరకే వస్తుంది టూ హండ్రెడ్ రూపీస్ అండి జెన్స్ అండి ఇది చిన్నపిల్లల లెహంగా చోలి అండి బ్లౌజ్ వస్తుంది కింద లంగా వస్తుందండి ఇది వన్ ఇయర్ టు టెన్ ఇయర్స్ దాకా ఉన్నాయండి మనకి ఏ సైజు కావాలో చెప్తే కనుక డిజైన్ బట్టి సైజులు ఉన్నాయి ఇది వన్ ఇయర్ పిల్లలకి టూ ఇయర్స్ పిల్లలకు సరిపోతుందండి ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుంది చాలా బాగుంటుందండి ప్యారెట్ డిజైన్ లాగా ఉంటుంది ఇది బ్లౌజ్ వస్తుందండి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి మెగా ఆఫర్ అండి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి లెహంగా చోళీ అండి చిన్న పిల్లలు అండి వన్ టు టెన్ ఇయర్స్ లోపు పిల్లలు సరిపోతాయండి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది చాలా బాగుంటుంది అండి రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి టూ పీస్ అండి లెహంగా చోళీ వస్తుంది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఏ సైజ్ అయినా కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఏనా అండి లెహంగా చోళీ అండి శాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది వాళ్ళ క్లాత్ కూడా రాదండి టూ ఫిఫ్టీ రూపీస్కి మనం అలాగా స్టిచ్చింగ్ చేసిందే టూ ఫిఫ్టీ రూపీస్ అండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత డిజైన్ చక్కగా ఉందో ఎలిపెంట్ డిజైన్ ఇచ్చారు చూడండి బార్డర్ కూడా ఎలిఫెంట్ బార్డర్ డిజైన్ వచ్చిందండి ఈ టూ పీస్ కలిపి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అండి లెహంగా చోలి అండి చిన్నపిల్లలవ్వండి సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఓన్లీ టూ ఫిఫ్టీ అంటున్నాయి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్షాట్ తీసి మా వాట్సాప్ నంబర్ పంపించండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబనండి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా ఉందో లేదో చెప్తామండి మెదర్మెంట్స్ కోసి చెప్తాము వన్ ఇయర్ టు టెన్ ఇయర్స్ పిల్లలకు సరిపోతుందండి చూడండి చాలా బాగుందండి చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి బ్లౌజ్ చూడండి చక్కగా ఉంటుంది చిన్నారి పాపలకి చాలా బాగుంటుందండి రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి టూ పీస్ వస్తాయండి బ్లౌజ్ వస్తుంది కింద లంగా వస్తుందండి టూ పీస్ సెట్ ఓన్లీ రెండు వందల యాభై అండి శాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది వన్ టు టెన్ ఇయర్స్ పిల్లలకు సరిపోతుందండి చిన్నపిల్లలకు చాలా ముద్దుగా ఉంటాయండి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ అండి ఎక్కడికైనా కొరియర్ చేయబడండి అండి కొరీర్ చార్జెస్ అయిస్తా అండి మెజర్మెంట్స్ కావాలంటే కొలిచి చూడడం జరుగుతుంది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి వన్ టు టెన్ ఇయర్స్ పిల్లలకి అండి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి ఇది చికెన్ కారీ వర్క్ వస్తుందండి వైట్ కలర్ లాగా ఉంటుంది చికెన్ కారీ ఫ్యాబ్రిక్ అండి సీక్వెన్సీ కూడా వస్తుంది ఫ్లవర్ డిజైన్ అండి చాలా బాగుంటుంది బ్లౌజులు చాలా యూజ్ చేస్తున్నారండి ఇప్పుడు శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలు అండి చికెన్ గారీ వర్క్ వస్తుంది అక్కడక్కడ కూడా సీక్వెన్సీ కూడా వస్తుందండి ఫ్లవర్ డిజైన్ ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమేనండి కలర్స్ అండి ఈక్వల్ గా కుడియడంగా ఒకేలాగా ఉంటాయండి కలర్స్ కానీ డిఫరెంట్ కలర్ అండి చికెన్ గారి వర్క్ వస్తుంది బ్లౌజు కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు బ్లౌజులకి శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి ఓన్లీ మీటర్ కాస్ట్ నూట యాభై రూపాయలు మాత్రమేనండి ఇవన్నీ కూడా లిమిటెడ్ అండి ఫోర్ కలర్సే ఉన్నాయండి ఫోర్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర నాలుగు కలర్ మాత్రమే ఉన్నాయండి చూడండి చాలా బాగుంటుందండి ఓన్లీ నూట యాభై రూపాయలండి సీక్వెన్సీ వస్తుంది చికెన్ గారీ వర్క్ అండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేపడండి కొరియర్ చార్జ్ చేసేస్తా అండి నూట యాభై రూపాయలు అండి ఈ ఫోర్ కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి చికెన్ గారీ వర్క్ అండి బ్లౌజులకు కూడా శారీస్కి కానీ దేని యూజ్ చేసుకోవచ్చు చాలా బాగుంటుందండి నూట యాభై రూపాయలు మాత్రమేనండి ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి కలీ డిజైన్ టైప్లో ఉంటుందండి బ్లౌజులకి కానీ హ్యాండ్స్కి కానీ యూజ్ చేసుకోవచ్చు ఇలా ప్యాచ్ వర్క్లా కూడా కట్ చేసుకుని కూడా వేసుకుంటారండి లాంగ్ ఫ్రాక్కి కానీ గౌన్లకు కానీ చాలా బాగుంటుంది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ అండి రసులు నెట్ లాగా ఉంటుంది చాలా స్మూత్ గా ఉంటుందండి దుప్పటాస్కి యూజ్ చేసుకుంటారు బాగా ఇది హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ ఇది జాకెట్ ఫ్యాబ్రిక్ అండి సీక్వెన్సీ లైన్ వస్తుంది ఆల్ ఓవర్ మొత్తం కూడా సీక్వెన్సీ లైన్ వస్తుందండి టూ షేడ్ కలర్స్ వస్తాయి టూ షేడ్స్ వస్తాయండి ఆఫ్ అండ్ హాఫ్ శారీ లాగా కూడా బాగుంటుందండి నూట యాభై రూపాయలండి మీటర్ కాస్ట్ ఓన్లీ మీటర్ కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది నెక్స్ట్ కలర్ అండి టూ కలర్స్ ఉంటాయండి షేడింగ్ ఇది కూడా దుప్పటాస్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి రెండు కలర్స్ మీదకి యూజ్ చేసుకోవచ్చు దొప్పటాస్క్ అయితే ఓన్లీ నూట యాభై రూపాయలండి మీటర్ కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది కూడా శారీ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి ఇలా సీక్వెన్సీ లైన్ కూడా వస్తుంది షేడ్ కూడా టూ షేడ్స్ వస్తాయండి ఇదైతే త్రీ షేడ్స్ వచ్చాయి ఓన్లీ నూట యాభై అండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమేనండి నెక్స్ట్ కలర్ అండి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి జాకెట్ అండి ఆల్ ఓవర్ మొత్తం కూడా సన్న డిజైన్ వస్తుంది సిమెంట్ కలర్ అండి ఇది ఇది కూడా ఫ్రాక్స్ బాగుంటుందండి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి మీటర్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి ఇది పోస్ వర్క్ వస్తుందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద మీటర్ కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కూడా ఇలా పోస్ వస్తుంది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి ఇలా స్టడీ లైన్స్ వస్తాయి కింద బార్డర్ హెవీ వస్తుందండి ఎల్లో కలర్ అండి ఓన్లీ వన్ ట్వంటీ అండి ఇది ఇది నెట్ ఫ్యాబ్రిక్ అండి ఓన్లీ నెట్ ఫ్యాబ్రిక్ అండి శాటన్ వేసి నెట్ ఫ్యాబ్రిక్ లాంగ్ ఫ్రాక్స్ కనుక యూజ్ చేస్తే చాలా బాగుంటుంది ఇది కింద మల్టీ కలర్ వచ్చింది చూడండి ఆల్ ఓవర్ మొత్తం కూడా స్టడీ లైన్స్ వస్తాయి సీక్వెన్సీ లైన్స్ వస్తాయండి ఓన్లీ మీటర్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ మీటర్ కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అండి ఇది కూడా కింద మల్టీ కలర్ లాగా ఉంటుందండి బార్డర్ హెవీగా ఉంటుంది ఇలా సీక్వెన్సీ స్టడీ లైన్ వస్తుంది ఓన్లీ మీటర్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి లిమిటెడ్ స్టాక్ అండి ఇది ఆషాఢం దమాకా సేల్ అండి నూట ఇరవై రూపాయలండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ నెంబర్స్ అండి అదో నేను ఎక్కడికైనా కొరియర్ చేయబడండి అండి కొరీర్ ఛార్జ్ చేసి అండి నెక్స్ట్ కలర్ అండి ఇవన్నీ కూడా నెట్ ఫ్యాబ్రిక్ ఏనండి నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ అండి కింద బోర్డర్ హెవీ వస్తుందండి నెట్ ఫ్యాబ్రిక్ మీద స్టడీ లైన్స్ ఇలా సీక్వెన్సీ లైన్స్ కూడా వస్తాయండి లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి ఇప్పుడు గాగరాస్ కూడా ఇలా కుట్టించుకుంటున్నారండి వాళ్ళంతా నెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది యూజ్ చేస్తున్నారు ఓన్లీ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి లిమిటెడ్ షాక్ అండి మన వీడియోలో ఏ కలర్స్ చూపించామో ఆ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి మన కస్టమర్లు అందరూ కూడా గమనించగలరు ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లు అండి నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ వచ్చేసి మనకి ఏది కావాలంటే అది షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్వర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అవసరమైతే వీడియో కాల్ కూడా స్పెసిఫిటీ ఉందండి వీడియో కాల్ కూడా చేసి సెలెక్షన్ చేసుకోవచ్చండి నూట ఇరవై రూపాయలండి మీటర్ కాస్ట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఓన్లీ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి శాటినేస్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయలండి మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి కింద బోర్డర్ హెవీ బోర్డర్ వస్తుందండి మన దగ్గర కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటాయండి నెట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి టూ మీటర్స్ కట్స్ కూడా ఉంటాయండి టూ మీటర్స్ కట్స్ అయితే కనుక మీకు యాభై రూపాయలకే వస్తాయండి ఈ వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా చూపించట్లేదు మనకి ఏదైనా కావాలన్నా కూడా వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చండి అండి ఇది కూడా జాకెట్ మీద సీక్వెన్సీ లైన్ వస్తుంది టూ సైడ్ బార్డర్ వస్తుందండి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇది కూడా దుప్పటాకు చాలా యూజ్ చేసుకోవచ్చు అండి టూ సైడ్ బోర్డర్ ఉంది కాబట్టి ఓన్లీ నూట ఇరవై రూపాయలు మాత్రమేనండి మీటర్ కాస్ట్ ఇవి రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి ఇది టాప్ బాటమ్ వస్తుంది ఇది సింగిల్ పీసే ఉందండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఎస్ సైజ్ మాత్రమే ఉందండి ఇది సింగిల్ పీసే ఉంది ఇలా పెయింట్ డిజైన్ లాగా వస్తుంది మగ్గం వర్క్ లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి టాప్ బాటం వస్తాయి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుందండి దుప్పటా వస్తుంది ఫ్రాక్ వస్తుంది టూ పీస్ కలిపి ఓన్లీ నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది దుప్పటా వస్తుంది లాంగ్ ఫ్రాక్ వస్తుందండి టూ పీస్ కలిపి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుందండి ధమాకా ఆపరండి ఇదిగోండి దుప్పటా ఉందండి లాంగ్ ఫ్రాక్ కూడా వస్తుందండి లోపల లైనింగ్ కూడా ఉంటుందండి ఫ్రాక్కి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి దుప్పటాకి బోర్డర్ కూడా వస్తుందండి లేస్ బోర్డర్ లాగా ఉంటుంది దీనికి ఇలా వన్ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయండి లాంగ్ ఫ్రాక్ అండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి వాళ్ళ మనం మెటీరియల్ ఇచ్చినా గానీ స్టిచ్చింగ్ కూడా చేయరండి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి కి ఇది నెట్ దుప్పటా వచ్చిందండి దీనికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది దుప్పటా వస్తుందండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి మనం మెటీరియల్ ఇచ్చినా కానీ ఇవాళ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కొట్టరండి అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసిందే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది లాంగ్ ఫ్రాక్ దుప్పట అండి ఇలా బార్డర్ కూడా వస్తుందండి లేస్ బార్డర్ లాగా చున్నీకి టూ పీస్ కలిపి మనకి నాలుగు వందల రూపాయలండి అండి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ ఎక్కడికైనా కొరియర్ కొరియర్ చార్జ్ చేసి అండి దీనికి ప్లెయిన్ దుప్పటా వచ్చిందండి చుట్టూతో కూడా బార్డర్ వస్తుంది లేస్ బార్డర్ ప్లెయిన్ అండి ఇలా నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది హ్యాండ్స్కి చాలా బాగుందండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి టూ పీస్ వస్తుందండి లాంగ్ ఫ్రాక్ వస్తుంది దుప్పటా వస్తుందండి మనకి ఏ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్గా ఉంటే కనుక వెంటనే చెప్పడం జరుగుతుంది లాంగ్ ఫ్రాక్ దుప్పటా అండి టూ పీస్ కలిపి ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది కోట్ టైప్ వచ్చిందండి సీవ్లెస్ వస్తుంది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ దుప్పటా వచ్చి వస్తుందండి లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఓన్లీ టూ పీస్ కలిపి మనకి నాలుగు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి లిమిటెడ్ స్టాక్ అండి మనకి ఏ సైజు కావాలో చెప్తే కనుక దాన్ని మెన్షన్ చేస్తే కనుక ఉంది లేని చెప్తామండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి చూడండి ఎక్సెల్ ఉంటాయి ఎస్ ఉంటాయి ఎమ్ ఉంటాయి మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి ఆల్ ఓవర్ అండి ఎక్కడికైనా కొరీ షేప్ అండి అండి క్యాచ్ ఎక్స్ట్రా అండి మన దగ్గర అవైలబుల్గా గా ఉన్న కలర్స్ అండి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కనుక మీకు వాట్సాప్లో కూడా పెట్టడం జరుగుతుంది వీడియో కాల్ కూడా చేస్తండి వీడియో కాల్ స్థితి కూడా ఉందండి దయచేసి మన కస్టమర్లు అందరూ కూడా వినియోగించుకోండి రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్ అండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి రెడీమేడ్ బ్లౌజ్ అండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి అన్ని హెవీ హెవీ డిజైన్స్ ఉంటాయండి స్లీవ్లెస్ ఉంటాయి హ్యాండ్స్ ఉన్నాయి ఉంటాయండి లో కూడా హ్యాండ్స్ ఉంటాయి కొన్నిటికి స్లీవ్లెస్ ఏ ఉంటాయండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఎనీ ఫైవ్ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ కొరియర్ ఉంటుందండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ హెవీ డిజైన్ కూడా ఉంటాయండి బ్లాక్ అండి ఇది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఐదు బ్లౌజులు కొన్న వాళ్ళకి కొరియర్ ఫ్రీ ఉంటుందండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి రెడీమేడ్ బ్లౌజెస్ అండి వాళ్ళ బ్లౌజ్ పీస్ కూడా రాదండి క్లాత్ కూడా రాదు అలాంటిది మనం రెడీమేడ్ బ్లౌజు ఓన్లీ రెండు వందల రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి ఐదు బ్లౌజులు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్ అండి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి అలాగే మన దగ్గర టూ మీటర్స్ కట్స్ బిట్స్ కూడా ఉంటాయండి టూ మీటర్స్ యాభై రూపాయల కాడ నుంచి వంద రూపాయలు ఉన్నాయి ఇవి అలాగే సాటిన్ క్లాత్లు కూడా ఉంటాయండి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇలా రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయండి అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుతామండి మా వ్యాపార వృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవులందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు అండి